మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరకును కలుగునుగాక. ఆమేన్. ఈ దినపు అంశము దేవుడైన యెహోవా ఐగుప్తులో రప్పించిన 10 తెగుళ్ళు. అది కొంచెం ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి మనము ఈ దినము 5 తెగుళ్లను జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు ఐగుప్తులో దాస్యంలో ఉన్నారు. వారి మొరను విన్న దేవుడు మోషేను వారిని పాలిదేనులు ప్రవహించే కనాను దేశానికి నడిపించడానికి ఏర్పరచుకొని మోషేను పంపించాడు. మోషే దేవునితో, నేను నాలుక మాంద్యము గలవాడను, ఎవరినైనా వేరే వాళ్ళని పంపమని దేవునితో చెప్పాడు. అప్పుడు దేవుడు, నువ్వే వెళ్ళాలి, నీ అన్న అయినటువంటి అహరోను నీకు దేవుడుగా ఉంటాడు, సహాయంగా ఉంటాడు, మీ ఇద్దరూ కలిసి ఇశ్రాయేలు అను నా ప్రజలను ఐగుప్తులో నుండి పాలు తేనెలు ప్రవహించేటటువంటి కనాను దేశానికి నడిపించాలి అని సెలవిచ్చినప్పుడు మోషే అంగీకరించి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఐగుప్తు రాజు అయినటువంటి ఫారో, ఫారో అంటేనే రాజు పేరు, యెహోవా ఎవడు, నేను ఆయన మాట విని ఈ ప్రజల్ని పంపించడానికి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దేవుడు ఐగుప్తులో 10 తెగుళ్ల చేత ఐగుప్తీయులను బాధిస్తాడు. ఈ 10 తెగుళ్ళే ఎందుకు చేసి రప్పించడు అనేది ఒక మంచి ప్రశ్న. ఐగుప్తులో 10 రకాలైనటువంటి దేవతల్ని ఐగుప్తీయులు పూజిస్తూ ఉండేవారు. ఆ ప్రభావము ఇశ్రాయేలుల మీద కూడా కొంత మట్టుకు ఉండేది. అలాంటి సమయంలో దేవుడు ఐగుప్తీయులో ఉన్నటువంటి ఆ నిస్సహాయ దేవతలు అవి ఏమీ చేయలేవు, నేనే నిజమైన దేవుణ్ణి తెలియజేయడానికి ఈ 10 తెగుళ్లను వారి మీదకి రప్పించాడు. అయితే జనరల్గా మనము మోషే ఐగుప్తులో ఎన్ని అద్భుతాలు లేక ఎన్ని తెగుళ్ళు రప్పించాడు అనగానే 10 తెగుళ్ళు మోషే రప్పించాడు అని చెప్పేస్తాం. కాదు, 10 తెగుళ్లలోనూ మోషే అహారోనులు 2, అహారోను 2, మోషే అహారోనులు కలిపి 1, మోషే 4, దేవుడైన యెహోవా 4 అద్భుతాలు చేసినట్లుగా మనము నిర్గమకాండములో స్పష్టంగా మనకు తెలియజేయబడింది. కాబట్టి మనము ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. మోషే ఎన్ని చేశాడు, మోషే అహారోనులు కలిపి ఎన్ని చేశారు, దేవుడు ఎన్ని చేశాడు, అహరోను ఎన్ని చేశాడు అనే విషయాల్లో మనము మొదటి 5 తెగుళ్లను జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము 7వ అధ్యాయము 17 నుంచి 21 దాకా మనం చూసినట్లయితే, కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానై ఉన్నానని దీన్ని బట్టి మీరు తెలుసుకొందురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును. ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురని చెప్పుమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహారోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద, అనగా వారి నదుల మీదను, వారి కాలువల మీదను, వారి చెరువుల మీదను, వారి గుంటలన్నిటి మీదను నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశం అంతటను మ్రాను పాత్రలోనూ రాతి పాత్రల్లోనూ రక్తముండునని అతనితో చెప్పెను. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహారోనులు చేసిరి. ఇతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లన్నీ రక్తముగా మార్చబడెను. ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను. ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి. ఐగుప్తు దేశమంతటను రక్తముండెను. కాబట్టి ఇది మొదటి తెగులు.
ఇది మోషే అహరోన్లు కలిపి చేసినటువంటి మొదటి తెగులు. ఇది రక్తముగా ఎందుకు మార్చబడింది? నీరు రక్తముగా ఎందుకు మార్చబడింది? ఐగుప్తీయులు హ్యాపీ అనేటటువంటి దేవతని పూజించేవారు. ఈ హ్యాపీ నిస్సహాయతను దేవుడు తెలియజేయడానికి ఈ నీళ్లను రక్తముగా దేవుడు మార్చినట్లుగా మనము చూస్తున్నాం. ఇక రెండవదిగా రెండవ తెగులు నిర్గమకాండము 8వ అధ్యాయము 2-6 వచనములు. కప్పల్ని అహరోను మాత్రం చేసినాడు. నీవు పోనీయని ఎడల, నిర్గమకాండం 2:6, నీవు పోనీయని ఎడల ఇదిగో నీ పొలిమేరలన్నిటికీ కప్పల చేత బాధించెదను. ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును, అవి నీ ఇంట నీ పడక గదిలోనికి ఎక్కి వచ్చును. ఆ కప్పలు నీ మీదికి, జనులు మీదికిని, నీ సేవకులందరి మీదికిని వచ్చునని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పుమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనును చూచి నీ కర్ర పట్టుకొని ఏటిపాయల మీదను, కాలువల మీదను, చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీదికి కప్పలను రాజేయమని అతనితో చెప్పుమనగా, అహరోను ఐగుప్తీయుల మీద తన చెయ్యి చాపెను. అప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశం అంతటును కప్పెను. ఈ రెండవ తెగులు అహరోను చేసినట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉంది. ఈ కప్పలు హెక్ట్ అనే దేవతని ఐగుప్తీయులు పూజించేవారు. కప్పల దేవత. వాన రానప్పుడు ఆ కప్పని ఊరేగించి ప్రార్థనలు చేసేవారు. కాబట్టి కప్ప నిస్సహాయత దేవత అని దేవుడు తెలియజేయడానికి ఈ తెగులు రప్పించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక దాని పరిణామాలు అవన్నీ మనం చూసుకుంటే చాలా సమయం అయిపోతుంది. కాబట్టి మనం తెగుళ్లను మాత్రమే జ్ఞాపకం చేసుకుంటున్నాం. మూడవ తెగులు నిర్గమకాండం 8వ అధ్యాయం 16, 17 వచనాలు.
అందుకు యెహోవా మోషేతో, ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశం అంతటను పేలగునని అహారోనుతో చెప్పుమనగా వారట్లు చేసిరి. అహారోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశం మీద కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను అన్నాడు. ఇది అహారోను చేసినటువంటి రెండవ తెగులు. ఈ పేలును కూడా ఐగుప్తీయులు పూజించారు. అందుచేత ఈ పేలును రప్పించినట్లుగా గ్రంథంలో మనం చూడగలం. ఇక నాలుగవ తెగులు ఈగలు. 8వ అధ్యాయము 21వ వచనము 24 వరకు. యెహోవా, నీవు జనులను పోనీయని ఎడల చూడుము, నేను నీ మీదికి నీ ప్రజల మీదికిని అందరి మీదికిని నీ ఇండ్లలోనికి ఈగలను గుంపులుగా పంపెదను. ఐగుప్తీయుల ఇండ్లను వారున్న ప్రదేశంలోను ఈగలు గుంపులతో నిండియుండును. మరియు భూలోకములో నేనే యెహోవానని తెలుసుకున్నట్లు ఆ దినమున నా ప్రజలను మినాయించుచున్నాను. గోషెను దేశమును మినాయించెదను, అక్కడ ఈగలుండవు. ప్రజలు నీ ప్రజల నుండి వేరుపరచెదను. రేపు ఈ క్రియ జరుగునని యెహోవా సెలవిస్తున్నట్లు నీవు చెప్పవలెను. యెహోవా అలాగు చేసెను. బాధాకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇండ్లలోనికి వచ్చి ఐగుప్తు దేశమంతటను వ్యాపించెను. ఆ దేశము ఈగల గుంపు వలన చెడిపోయెను అన్నాడు. ఇది యెహోవా తానే స్వయంగా చేసినటువంటి తెగులు. ఈ ఈగల్ని ఐగుప్తీయులు పూజించారు. చిల్సి బాబీను అనే పేరు కలిగినటువంటి దేవతను వారు పూజించారు. ఈగలకు అధిపతి చిల్సి బాబీను అని పేరు దేవత. అందుచేత అది నిస్సహాయతను తెలియచేయటానికి దేవుడు ఈ తెగులను వారి మీదకి రప్పించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక ఐదవ తెగులు పశువులకు తెగులు. నిర్గమకాండము 9వ అధ్యాయం 3 నుంచి 6 వచనాల్లో, యెహోవా, ఇదిగో యెహోవా బాహుబలము పొలములోనున్న నీ పశువుల మీదకిని, నీ గుర్రముల మీదకిని, గాడిదల మీదకిని, ఒంటెల మీదకిని, ఎద్దుల మీదకిని, గొర్రెల మీదకిని వచ్చును. మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగును. అయితే యెహోవా ఇశ్రాయేలుల పశువులను ఐగుప్తీయులను వేరు చేయును. ఇశ్రాయేలులకున్న వాటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను. మరియు యెహోవా కాలము నిర్ణయించి రేపు యెహోవా కార్యము జరిగించుననెను. మరునాడు యెహోవా ఆ కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చెను గాని ఇశ్రాయేలీయుల పశువుల్లో ఒక్కటిను చావలేదు. ఇది కూడా యెహోవా దేవుడు స్వయంగా రప్పించినటువంటి తెగులు. ఈ పశువుల్ని ఐగుప్తీయులు పూజించేవారు. ఆసిస్ అనే దేవత, ఆ పేరు మీద ఎద్దులను, పాలిచ్చే ఆవులను పూజించేవారు. వ్యవసాయం చేయడానికి ఎద్దులను ఉపయోగించేవారు కనుక వాటిని కూడా పూజించేవారు. ఆ విధంగా వాటి నిస్సహాయత, నేనే యెహోవానని మీరు తెలుసుకోవాలి, వీటిని పుట్టించిన వాడను నేనే అని మీరు తెలుసుకోవాలి అని ఐగుప్తీయులకు తెలియజేయడానికి ఆసిఫ్ అనే దేవత నిస్సహాయతని వారికి చూపించడానికి దేవుడు ఈ తెగులును రప్పించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఈ 5 తెగుళ్ళు తర్వాత 5 ఉన్నాయి, అవి మరి ఎప్పుడైనా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ 5 తెగుళ్ళు వచ్చినప్పుడు ఫరో రాజు హృదయాన్ని దేవుడు కఠినపరిచాడు కాబట్టి ఇశ్రాయేలీలను పోనీయక బానిసలుగా ఉంచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మన వినికిడిలో దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును కావలి ఉండునుగాక. ఆమేన్.